Hello everyone, welcome to our channel Thanya2Guide. So ఇవాళ ఈ వీడియో అప్డేట్ ఏంటి అంటే, డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు గవర్నర్కి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే 15,000 డిఎస్సి వేకెన్సీస్ని ఇప్పుడే భర్తీ చేయండి, అది కూడా ఎట్లాంటి ప్రమోషన్స్ లేకుండా అనేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే ఇంకొక 9,000 ఖాళీలు ఎట్లాగో ఉన్నాయంటున్నారు. సో అదేదో 15,000 ఇప్పుడు మాకు రిలీజ్ చేసేసి ఆ 9,000 వరకు మీరు లెక్కలు సరి చూసుకోండి, ఎవరికి ప్రమోషన్స్ ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు. అండ్ దానికి సంబంధించి అప్పుడు మళ్ళీ tet వేసి డిఎస్సి వేయడము, అప్పుడు ఏవైతే 9,089 వేకెన్సీస్ ఉన్నాయో వాటికి సంబంధించి ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వండి. ఆలోపు మీకు కూడా లెక్కలు తెలుస్తుంది, ఎంతమంది భర్తీ చేయాలి, ఎంతమందికి ప్రమోషన్స్ ఇవ్వాలి అని ఒక క్యాలిక్యులేషన్ మీకు అర్థమైపోతుంది. అప్పుడు అటు ప్రమోషన్స్ వచ్చే టీచర్స్కి benefit, and at the same time ఇప్పుడు బిఎడ్ చేసి డిఎడ్ చేసి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి కూడా బెనిఫిట్ అనేసి వాళ్ళు రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. మరి దీనిపైన ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారనే దానికోసం వెయిట్ చేయాలి. ఒకవేళ ఇట్లా కనుక చేస్తే కొంతమందికి బెనిఫిట్, అండ్ ఇప్పుడు కొత్తగా tet రాసే అభ్యర్థులకి ఎట్లయినా లాసే ఉంటుంది ఇన్ కేస్ tet పెట్టకపోతే. ఎందుకంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి రాసే అవకాశం ఉన్నా కూడా నోటిఫికేషన్ వేయలేదంటే లాసే కదా. సో అట్లా అన్నమాట. బట్ ఏదైనా కూడా ఇప్పుడు ఒకవేళ 15,000 వేకెన్సీస్ రిలీజ్ చేస్తే చాలా మందికి బెనిఫిట్. బట్ టీచర్ సంఘాలు కొట్లాడతాయి ఇక, ఏమంటే మమ్మల్ని వదిలిపెట్టి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎట్లా చాయిస్ ఇస్తారు అనేసి. ఆల్రెడీ టీచర్స్కి ఫుల్ ఇష్యూస్ నడుస్తున్నాయి. ఏంటంటే ఇప్పుడు జూనియర్స్ అందరూ tet క్వాలిఫైడ్ వాళ్ళు, ఈ సీనియర్స్ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది మంచిగా, పాపం 25 years 30 years experience ఉంది, tet లేకపోయి ఇక ఏం చేస్తారు, వాళ్ళకే మస్తు ఇష్యూస్ నడుస్తున్నాయి. ఇప్పుడు మధ్యలో మనకి సంబంధించి 15,000 మనకే కావాలంటే మరి వాళ్ళ రియాక్షన్ ఏంటి అనేది చూడాల్సిందే. ఏదైనా గవర్నమెంట్ సానుకూలంగా అందరికీ బెనిఫిట్ వచ్చేటట్టుగా థింక్ చేస్తుంది. ఓన్లీ 15,000 మందికి బెనిఫిట్ వచ్చేటట్టు అస్సలు థింక్ చేయదు, అందరికీ బెనిఫిట్ అయ్యేటట్టు థింక్ చేస్తుంది. ఇంకొక విషయం, ఇక నుండి ప్రజాపాలన అనేసి స్టార్ట్ చేయబోతున్నారు. సో అదేంటంటే బేసిక్గా ఈ December 28 నుండి జనవరి 8 వరకు ఇదైతే నడుస్తుంది. అంటే మన విలేజెస్లలో గ్రామ సభలు జరుగుతాయి. ఓకే, సో మనకి సిటీస్లలో అయితే బస్తీ సభలు అట్లా జరుగుతాయి. అక్కడ మన ఇంటికి వచ్చి వాళ్ళు సర్వే చేసి ఏముంది ఏం లేదు అండ్ వసతుల గురించి వాళ్ళు క్రాస్ చెక్ చేసేసి నిజమైన అర్హులు ఎవరు అనేది తెలుసుకొని వాళ్ళైతే చేయడం జరుగుతుంది. సో ఇదన్నమాట. అండ్ వాళ్ళు అట్లా చేయడమే కాకుండా కంప్యూటర్లో ప్రతిదీ కూడా వాళ్ళు ఎన్రోల్ చేస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ డేటా కావాలి అంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఇది క్షేత్రస్థాయిలో చేస్తున్నారు, సో that ఎక్కువ మందికి బెనిఫిట్ అయ్యే విధంగా ఉండాలి అనేసి. సో ఇది ఇవాళ వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.